Hi friends, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనం ఈ వీడియోలో ఫైనల్కి బేస్ చేసుకొని ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, ఫైనల్కి పరంగా ఇదే చివరి అవకాశము. ఒక్క డిఎస్సిలో ప్రతి హాఫ్ మార్క్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి హాఫ్ మార్క్ కూడా జాబ్ డిసైడెడ్ ఫ్యాక్టర్గా ఉంటుంది. కాబట్టి మీకు ఏవైనా ఫైనల్ కీలో తప్పులు అనిపిస్తే మాత్రము క్లియర్ అబ్జెక్షన్కి అయితే అవకాశం లేదు, అబ్జెక్షన్కి అయితే ఎటువంటి అవకాశం లేదని క్లియర్గా మనకు అనౌన్స్మెంట్ వచ్చింది. కాబట్టి అబ్జెక్షన్ పరంగా అయితే రైట్స్ అయితే లేవు. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫైనల్ కీలో తప్పులున్నాయి అని క్లియర్గా అనిపిస్తే మాత్రము ఆధారాలతో సహా క్లియర్గా మీ దగ్గర ఉంటే మాత్రము మీరు హెల్ప్ లైన్ నెంబర్లకి కాల్ చేయండి. హెల్ప్ లైన్ నెంబర్కి రియాక్ట్ కాకపోతే మాత్రము మీరు పక్కా ప్రతి హాఫ్ మార్క్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఆధారాలు ఉంటే మాత్రము మీరు సరైనటువంటి నిర్ణయం అయితే తీసుకోగలరు. ఈరోజు న్యూస్ పేపర్లో కూడా, సాక్షి పేపర్లో కూడా క్లియర్గా వేశారు, తప్పుల తడకగా డిఎస్సి ఫైనల్కి అనేటువంటి ఆర్టికల్తో మనకు ఈరోజు న్యూస్ పేపర్స్లో రావడం కూడా జరిగింది. ఒక్కసారి మీరు ఈరోజు న్యూస్ పేపర్లో కూడా హైలైట్ చేసుకోవచ్చు. ఎస్జిటి పేపర్లోను తప్పులు, ఫైనల్ కీలో తప్పులపై ఫిర్యాదులు టైటిల్స్, ప్రాథమిక కీలో కరెక్ట్గా ఇచ్చి ఫైనల్ కీలో మార్చారంటూ అభ్యర్థులు ఆధారాలతో బోర్డుకు దరఖాస్తు చేసినా పట్టించుకోలేదని ఆవేదన. ఇది మనకు సాక్షి పేపర్లో వచ్చినటువంటి టైటిల్ బేస్ చేసుకొని మనకు ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్ అనమాట. సో న్యూస్ అనేది మీరు సాక్షి పేపర్లో క్లియర్గా హైలైట్ చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి మనము కొన్ని న్యూస్ పరంగా కొన్ని ఆర్టికల్స్ కూడా మీరు ఒక్కసారి పేపర్లో చదవండి, మీకు దీనిపైన క్లియర్గా అయితే తెలుస్తుందన్నమాట. మీకు ఏవైనా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ తప్పు, ఫైనల్ కీలో హండ్రెడ్ పర్సెంట్ తప్పు అని హండ్రెడ్ పర్సెంట్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ ఆధారాలు ఉంటేనే, టెక్స్ట్ బుక్ ఆధారాలు ఉంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ దానిపైన అబ్జెక్షన్ అయితే రైజ్ చేసుకోండి. బట్ అబ్జెక్షన్ పెట్టడానికి అయితే రైట్స్ లేవు. మీ దగ్గర పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్గా ఆధారాలు ఉంటే మాత్రము మీరు దానికి సరైనటువంటి నిర్ణయం అయితే తీసుకోండి. అంటే ఫర్దర్ ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో దానికి అనుగుణంగా ప్రూఫ్లతో సహా అయితే ఫర్దర్ డెసిషన్ ఏదైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. పక్కా హెల్ప్ లైన్ నెంబర్కి అయితే కాల్ చేసి ఒక్కసారి అయితే మీ యొక్క సమస్యనైతే రైజ్ చేసుకోండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా అయితే ఇస్తున్నా. ఎందుకంటే న్యూస్ పేపర్లో ఇచ్చారు కాబట్టి దీనికి అనుగుణంగానే మీకు చెప్తున్నా, అంతేకాని పక్కా తప్పులు ఉన్నాయని కాదు. నేను న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ బేస్ చేసుకొని మాత్రమే క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా. పక్కా ఆధారాలు ఉంటే మాత్రము మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. ఇదే చివరి అవకాశం ఫ్రెండ్స్, ఇదే మీ దగ్గర ఉన్నటువంటి చివరి అవకాశము. ప్రతి హాఫ్ మార్క్ కూడా డిఎస్సిలో చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి పక్కా ఆధారాలు ఉంటే మాత్రం సరైనటువంటి నిర్ణయాలు అయితే తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you.